ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లోనండి భగవద్గీతలోని ఈయన కంటిన్యూ చేస్తున్నాడు. అంతకుముందు గీతాబోధలోనే మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను. అయ్యా అందరూ వినండి, ఇది ఆధ్యాత్మికం. అలాంటి పెద్దవాళ్ళ, ఇప్పుడు పెద్దవాళ్ళే కాదు పిల్లలు కూడా తెలుసుకోవాల్సిన విషయాలండి ఇవన్నీ. మరి మీరందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు పంపి లైక్ చేసి చివరి వరకు వినండి. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. కాబట్టి వీటిని విని మీరు మరి ప్రోత్సహిస్తారని మిమ్మల్ని మరొకసారి మీకు మనవి చేసుకుంటూ, దీంట్లో ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అపకీర్తి అయ్యా మరణము కంటే చెడ్డది. ఇది ఒక సామెత ఆయన భగవానుడు చెప్పాడండి. ఆయన ఏం చేస్తున్నాడు, నేను యుద్ధం మానేస్తున్నాను, ఒక పక్క నువ్వు చెప్పినట్టు చేస్తానంటున్నాడు, రెండో పక్క నేను యుద్ధం చేయను అంటున్నాడు. అది నేను చేస్తా, ఈయన మొదలెట్టాడు గీతాబోధ, కానీ ఆయన యుద్ధం నేను చేయను అంటున్నాడు. అప్పటికేం చెప్పాడు, శరీరికి ఏ విధంగా అయితే మొట్టమొదటి బాల్యము, యవ్వమా కౌమారము, యవ్వనము, వార్ధక్యం ఉందో అలాగే దేహాంతర ప్రాప్తి, ఈ ఆత్మకు చావు లేదురా, నువ్వు చచ్చి చంపిరా అని ఒకసారి చెప్పాడు. ఇంకోసారి అన్నాడు, అసలు ఆత్మ చావదు, అగ్ని చేత కానీ నీటి చేత కానీ ఆయుధాల చేత కానీ చావదు, దానికి మరణం లేదు అని ఇంకోసారి చెప్పాడు. ఇంకోసారి చెప్పాడు, పోనీ నువ్వు అన్నట్టు పోనీ దేహమే మరణించిందనుకో, ఇప్పుడు నువ్వు యుద్ధం చేయకుండా వాళ్ళని చంపకపోతే తర్వాత మాత్రం వాళ్ళు మరణించరా? ఏ విధంగా చెప్పినా కూడా నీ యొక్క ఆర్గ్యుమెంట్ బాగా లేదు అని నచ్చ చెప్తూ అక్కడి నుంచి ఇంకొక రెండు మాటలు ఇక్కడ చెప్తున్నాడండి. ఏం చెబుతున్నాడంటే ఆయన, ఓ Arjuna, నువ్వు ఇక్కడికి వచ్చేటప్పటికి నువ్వేం చేస్తున్నావంటే, స్వధర్మమపి చావేక్ష్య ననికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధ శ్రేయ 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 శ్రేయోన్యత్ క్షత్రియస్య చ విద్యతే. కాబట్టి Arjuna, యుద్ధం చేయటం అనేది నీకు స్వధర్మము. ఇది కనుక నువ్వు మానేసి ఇంకో పని ఏదైనా చేస్తే దానికంటే చావటం మంచిది. స్వధర్మే నిధనం శ్రేయ, ఇది కూడా భగవద్గీతలోనే చెప్పాడు. అందువలన నువ్వు ఎందుకు భయపడుతున్నావు? క్షత్రియుడికి యుద్ధానికి మించినటువంటి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి లేదు. కాబట్టి నువ్వు ఏ యుద్ధము చేయటానికి ప్రయత్నం చేయాల్సింది. ఒకవేళ నువ్వు యుద్ధం మానేసావు అనుకో, ఏమవుతుందో తెలుసా? అకీర్తించాపి భూతాని, ఏమవుతుందో తెలుసా? సమస్త ప్రాణులు కూడా నీ నీ గురించి Arjuna డు ఇంతవరకు చాలా గొప్పవాడు అనుకున్నాము, ఏదో శివుణ్ణి కూడా మెప్పించి పాశుపతాస్త్రం పొందాడు అనుకున్నాం, ఇప్పుడు ఇలా యుద్ధం ముందుకు వచ్చి వెనక్కి పారిపోయి వచ్చేసాడు అని నీ గురించి అపకీర్తి కలిగేట్టుగా మాట్లాడుకుంటారు. కథయిష్యంతి తే అన్యాయం, నిన్నేం చేస్తారంటే వాళ్ళు కథలు కథలుగా నీ గురించి చెప్పుకుంటారు. సంభావితస్య చాకీర్తి మరణాత్ అతిరిచ్యతే. ఆ విధంగా నీకు అపకీర్తి వచ్చినట్లయితే అదేమిటి అంటే నీకు మరణము కంటే కూడా బాధాకరమైనది. నీకు బతుకుంటే ఏంటి ఉపయోగం? అందరు నీ గురించి అరే వీడు Arjuna డు పారిపోయి వచ్చాడు యుద్ధంలో అని అంటే, అదే చెప్తున్నాడు ఆయన. అపకీర్తి ఎటువంటిది అంటే మరణము కంటే కూడా బాధాకరమైనది. కాబట్టి నువ్వు ఈ అపకీర్తికి పొందటానికి నువ్వు ప్రయత్నం చెయ్యవద్దు అదండి. చూడండి ఆయన చెప్పేది ఏం చెబుతున్నాడు అని. ఇంకా ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నాడు. ఇది కూడా ప్రసిద్ధమైన శ్లోకమే, రెండో అధ్యాయంలో ముప్పై ఏడో శ్లోకం. ఆయన చాలా కండిషన్గా చెబుతున్నాడు. హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. నీ ముందు రెండే కండి రెండే చాయిస్ నీకు. నువ్వు యుద్ధానికి వెళ్ళాలి. యుద్ధం పెడితే నీకు లాభం ఏంటి? నువ్వేమనుకుంటున్నావు అంటే యుద్ధం చేస్తే పాపం వస్తుంది అనుకుంటున్నావు. యుద్ధం చేస్తే పాపం కాదు, యుద్ధం చెయ్యకపోతే పాపం వస్తుంది. నువ్వు క్షత్రియుడివి, నీకు యుద్ధం ధర్మం, ఆ ధర్మాన్ని తప్పితే నీకు పాపం వస్తుంది. రెండోది, యుద్ధం చేస్తే ఒకవేళ ఏమంటే నేను మరణిస్తే ఏమిటండి? హతోవా, నువ్వు గనక యుద్ధంలో మరణించావు అనుకో, అనుకుందాం కాసేపు, నువ్వు బాగా బలం గలవాడివే, నువ్వేం మరణిస్తావని నేను అనుకోవట్లేదు, కానీ అనుకుందాం, యుద్ధంలో మరణించినట్లయితే స్వర్గం ప్రాప్స్యసి, నువ్వేం పొందుతావు? స్వర్గాన్ని పొందుతావు. ఒకవేళ గెలిచావు అనుకో, జిత్వావా భోక్ష్యసే మహీం, ఈ రాజ్యాన్ని మొత్తాన్ని మీ ధర్మరాజు పక్కన కూర్చొని మీ అన్నగారి పక్కన రాజ్యాన్ని, హస్తినాపుర సామ్రాజ్యాన్ని ఏకఛత్రాధిపత్యంగా నువ్వు పరిపాలన చేస్తావు. తస్మాద్ ఉష్టిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. కాబట్టి ఓ Arjuna, తస్మాత్ ఉత్తిష్ట. అబ్బాయి ఎంత కష్టపడ్డాడండి ఆయన శ్రీకృష్ణుడు, ఆయనకి అవసరం సర్లేవయ్యా అని ఆ రథం వెనక్కి తిప్పేసుకొని వెళ్ళిపోవచ్చు ఆయన. అలా కాదు కదండి, ఆయన మీకు ఒక్క విషయం చెప్తున్నానండి, పరమాత్మకు భక్తుల యందు ఎంతో ప్రేమండి. మనం కూడా అంతే. ఆయన మనం చేయాల్సింది అంటే ఆయన పాదాలు నమ్ముకోవాలి. ఆయన పాదాలు నమ్ముకుంటే మనం తప్పుడు దారిలో వెడుతుంటే ఆయన వచ్చి చెప్పడు, ఎవరి చేతనో చెప్పించి మన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టడానికి ఆ భగవంతుడు విశ్వ ప్రయత్నం చేస్తాడండి.
ఎందుకు చేస్తాడంటే వీడు నా భక్తుడు, వీడు చెడిపోతే ఎట్లాగా, వీడికి చెడ్డ పేరు అంత బా అంత ఆ ప్రేమ అండి భక్తుల మీద పరమాత్మకి. ఇక్కడ కూడా అదే ఈ కృష్ణ పరమాత్మ చూపెడుతున్నాడు. ఏమి రథం చేయనంటే సర్లే ఎక్కువ రథం ఎక్కువ వెనక్కి తీసుకెళ్తానని చెప్పి తెచ్చేయచ్చుగా. ఎందుకు ఎంత బాధపడుతున్నాడు? ఎందుకు బాధపడుతున్నాడు అంటే అంత ప్రేమ. దారి తప్పుతున్నాడు, ఇతని వల్ల చెడ్డ పేరు వస్తుంది, రేపొద్దున అందరిలో చులకనవుతాడు అని చెప్పి అతను చెప్పడానికి పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత బోధించాడండి. ఇదండి మనం గమనించాల్సినటువంటి విషయం. చెప్తూ ఆయన ఏమంటున్నాడు అన్నమాట, తస్మాద్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. మరి ఇందాక ఓ మాట చెప్పావు కదా, నేను శిష్యుణ్ణి, నువ్వేం చెబితే అది వింటానన్నావుగా, ఇప్పుడు నేను చెబుతున్నాను విను. ఏం చెబుతున్నాను? ఉత్తిష్టాలే కృత నిశ్చయ, ఇంక దీంట్లో మళ్ళీ తిరుగులేదు నేను చెప్పే మాటలో. నువ్వు యుద్ధానికి సిద్ధపడు, యుద్ధాయ యుద్ధమునకు నువ్వు సిద్ధంగా ప్రారంభించవయ్యా అని చెప్పేసేసి ఇక్కడ చిన్న మాట కూడా చెబుతున్నాడు. ఇది కూడా మీకు మనవి చేయాలి. చేసేటప్పుడు ఎలా చేస్తావో తెలుసా? ఇప్పుడు అది ఇది మనకు విద్యార్థులకు కూడా సందేశం అండి. సుఖ దుఃఖే సమే కృత్వ లాభాలాభౌ జయాజయో. చూసామండి, యుద్ధం అంటే ఏంటి? మన సంసారంలో కూడా యుద్ధం చేస్తున్నామండి, ప్రయత్నాలు చేస్తున్నాం. ఒకసారి నష్టం రావచ్చు, ఒకసారి లాభం రావచ్చు. నష్టం వచ్చినప్పుడు బాధపడకూడదని చెబుతున్నాడు భగవానుడు. నువ్వు పరీక్ష రాసావు, అపజయం రావచ్చు, ఒక్కోసారి నువ్వు ఎంత కష్టపడ్డావు పే పాస్ అవ్వకపోవచ్చు. అప్పుడు దానికోసం ప్రాణం, ఇవాళ ఎంతోమంది విద్యార్థులు ప్రాణాలు తీసుకుంటున్నారండి. అయ్యో మా నాన్న ఇంత డబ్బు ఖర్చు పెట్టాడు నాకు, నేను ఫెయిల్ ఏ ఫెయిల్ అయిపోతే అవుతావు, ఏమైంది? అందుకని ఏం చెప్తున్నాడు, యుద్ధం అంటే ఇవన్నీ యుద్ధమే, ఆ యుద్ధమే కాదండి. పరీక్ష యుద్ధం, సంసారంలో యుద్ధం, ఓ ప్రయత్నం యుద్ధం, ఒక ఏది చేసినప్పటికీ ఆ యుద్ధంలో మనం ఏం చేయాలటండి, దానికి సుఖ దుఃఖాలని లాభాలాభాలని జయాపజయాలని సమయకృత్వ, దాన్ని నువ్వు ఎలా తీసుకోవాలి, సమానంగా తీసుకొని చేయరా నాయన అని చెబుతున్నాడు. యుద్ధం చేయటమే కాదు, ఆ యుద్ధం చేసేటప్పుడు జయం వచ్చినా అపజయం వచ్చినా కూడా సమానంగా తీసుకొని నువ్వు యుద్ధం చేయి. అప్పుడు నువ్వు ఆత్మజ్ఞానితో దృఢ నిశ్చయంతో బతికినంతకాలం సుఖంగా బతుకుతావని భగవద్గీత మనకు ఉపదేశిస్తున్నదని మనవి చేస్తూ స్వస్తి.